ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కనక మహాలక్ష్మి మంగళసూత్రాన్ని చేతిలో పట్టుకుని ఇది తెగిపోతేనే ప్రాణం పోయినట్టు ఫీల్ అవుతుంది, తెగి కింద పడితే ఇంకేమైనా ఉందా, ప్రాణం పోయినట్టే అనుకుంటుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నేను ఒక మాట అంటాను, ఏమీ అనుకోకు కనక మహాలక్ష్మి అని విహారి అంటాడు. ఆ రోజు దేవుడి సమక్షంలో నీ మెడలో ఉన్న మూడు ముళ్ళు విప్పుతానంటే అది విప్పే హక్కు ఎవరికీ లేదని అందరూ అన్నారు. కానీ అదే దేవుడు నా నిర్ణయమే రైట్ అని చెప్పాలనుకున్నాడో ఏమో, అందుకే ఆ తాళిని తెంపేశాడు అని విహారీ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇక విహారీ ఆ మాట అనగానే కనక మహాలక్ష్మి తన మంగళసూత్రాన్ని చూస్తూ అలానే ఉండిపోతుంది. ఇక మరోవైపు విహారీ, ఏం ఆలోచిస్తున్నావు కనక మహాలక్ష్మి, వెళ్దాం పద అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి అడవిలో నుంచి బయటికి రావటానికి అలా నడుస్తూ ఉంటారు. మరోవైపు యమున దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. భగవంతుడా, ఇప్పటి వరకు విహారీ జాడ లక్ష్మి జాడ తెలియలేదు, వాళ్లకు ఎలాంటి ప్రమాదం జరగకుండా నువ్వే చూసుకోవాలయ్యా అని యమున దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మి విహారీ అలా అడవిలో నడిచి వస్తూ ఉంటారు. ఇక పెద్ద పెద్ద కొండలు రాళ్ళు దాటుతూ ఉంటే కనక మహాలక్ష్మి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు విహారీ కనక మహాలక్ష్మికి చేతులు ఇచ్చి మరీ కిందకు దించుతాడు. ఇక కనక మహాలక్ష్మి దిగక ఇబ్బంది పడుతూ ఉంటే ఇక అప్పుడు విహారీ కనక మహాలక్ష్మిని ఎత్తుకుని కిందకు దించుతాడు. మరోవైపు సుభాష్ రౌడీలతో కనక మహాలక్ష్మిని విహారీని వెతుక్కుంటూ అడవిలో వెళ్తూ ఉంటాడు. ఇక అలా కనక మహాలక్ష్మి విహారీ అడవిలో వెళ్తూ ఉంటే విహారీ ఒక దగ్గర ఆగి, కనక మహాలక్ష్మి ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా అని అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రాత్రి వెంటాడిన రౌడీలు మళ్ళీ వస్తున్నారంటారా అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియట్లేదు, ఎక్కడి నుంచి సౌండ్స్ వస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు, మనం ఇక్కడి నుంచి ముందు అర్జెంటుగా బయటపడాలి, రా కనక మహాలక్ష్మి వెళ్దామని విహారీ కనక మహాలక్ష్మిని తీసుకుని అలా బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక కాస్త దూరం వెళ్ళిన తర్వాత విహారీ కనక మహాలక్ష్మి ఒక దగ్గర ఆగిపోతారు. కనక మహాలక్ష్మి, ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలో నీకేమైనా గుర్తుందా అని విహారీ అడుగుతుంటాడు. నాకేం గుర్తులేదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ అటు ఇటు చూస్తూ ఉంటే సడన్ గా కనక మహాలక్ష్మికి ఎవరో బాణం విసురుతూ ఉంటారు. అది చూసి విహారీ పరిగెత్తుకుంటూ కనక మహాలక్ష్మి అని చెప్పి కనక మహాలక్ష్మిని పక్కకు నెట్టి ఇక దాంతో ఇక ఆ బాణం వచ్చి విహారీ చేతికి తగులుతుంది. ఇక విహారీ అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. విహారీ చేతికి బాణం తగిలి రక్తం వస్తూ ఉంటుంది. విహారీ గారు, ఈ బాణం ఎక్కడి నుంచి వచ్చిందండి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు కనక మహాలక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి కనక మహాలక్ష్మి విహారీ చేతికి చిక్కుకున్న బాణాన్ని లాగి కింద పడేస్తుంది. ఇక విహారీ చేతికి రక్తం వస్తూ ఉంటే తన చీరను చింపి విహారీ చేతికి కట్టు కడుతూ ఉంటుంది. ఇక అప్పుడు విహారీ కనక మహాలక్ష్మి మాట్లాడుకుంటున్న మాటలు సుభాష్ వాళ్ళకు వినిపిస్తూ ఉంటాయి. ఒరే ఇక్కడే ఆగండ్రా, ఆ మాటలు విహారీ వాళ్ళ మాటల్లా ఉన్నాయి, వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉన్నట్టున్నారు, వెతుకుదాం పదండి అని సుభాష్ వాళ్ళు విహారీ వాళ్ళను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. మరోవైపు యమున దేవుడికి పూజ చేస్తూ ఉంటే దీపం కొండెక్కుతుంది. భగవంతుడా, ఏంటి అపశకునం, ఎటువంటి గాలి లేకుండా దీపం కొండెక్కడం ఏంటి అని యమున కంగారు పడుతూ ఉంటుంది. విహారి గారు, ఈ బాణం ఎక్కడి నుంచి వచ్చింది అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎవరో అడవి మనుషులు వేసినట్టున్నారు కనక మహాలక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. వాళ్ళు ప్రమాదకరమైన వాళ్ళ ఉన్నారు, ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి బయటపడాలి, పదండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి విహారీని తీసుకుని వెళ్ళబోతూ ఉండగా అప్పుడు అడవి మనుషులు వచ్చి విహారీ కనక మహాలక్ష్మికి ఎదురుగా నిల్చుంటారు. ఇక విహారీ కనక మహాలక్ష్మి వెనక్కి తిరిగి వెళ్ళబోతూ ఉంటే వెనక వైపు కూడా అడవి మనుషులు వచ్చి అడ్డుగా నిలబడతారు. ఇక దాంతో కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు సహస్ర విహారిని వెతుక్కుంటూ ఫామ్ హౌస్ వైపు వస్తూ ఉంటుంది. బావ ఎక్కడికి వెళ్ళినట్టు, అసలు రాత్రి నుంచి ఇంటికి రాకుండా ఏమైపోయాడు అని ఆలోచిస్తూ అలా కారులో వెళ్తూ ఉంటే సడన్గా ఒక ఇద్దరు కనిపిస్తారు. సహస్ర వాళ్ళ దగ్గరికి వెళ్ళి విహారీ ఫోటో చూపించి ఇతన్ని రాత్రి కానీ పొద్దున కానీ ఎక్కడైనా చూసారా అని అడుగుతూ ఉంటుంది. చూడలేదు మేడం అని చెప్పడంతో సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక సహస్ర అలా వెళ్తూ అసలు బావ ఎక్కడికి వెళ్ళినట్టు అని ఆలోచిస్తూ ఉంటే అడవిలో నుంచి ఒక అతను వస్తూ ఉంటాడు. సహస్ర కారాప్ చేసి బాబాయ్ ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి పిలుస్తుంది. ఏంటమ్మా అని చెప్పి అతను అడుగుతుంటాడు. ఈ ఫోటోలో కనిపించే అతన్ని మీరు ఎక్కడైనా చూసారా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నేను మూలికలు తీసుకురావడం కోసం అడవిలోకి వెళ్ళానమ్మా. నేను మూలికలు సేకరిస్తూ ఉంటే అడవిలో చలిమంటలు కనిపించాయి. ఏంటా అని చూసినప్పుడు ఇతను కనిపించాడమ్మా అని అతను చెప్తూ ఉంటాడు. బాగా చూడండి బాబాయ్, ఇతనేనా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. బాగా చూశానమ్మా, నాకు గుర్తు ఉంది, ఇతనే. ఇతని పక్కన ఒక అమ్మాయి లంగావోణి కూడా వేసుకుని ఉంది అని అతను చెప్తూ ఉంటాడు. Thanks బాబాయ్ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. బావ పక్కన లంగా ఓని వేసుకున్న అమ్మాయి అంటే అది లక్ష్మిని. అసలు బావ అడవిలోకి ఎందుకు వెళ్ళినట్టు, లక్ష్మి బావ అడవిలో ఎందుకున్నారు, ముందు అడవిలో నుంచి బావను బయటికి తీసుకురావాలి అని సహస్ర మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి విహారిని అడవి మనుషులు చుట్టుముడతారు. మీరు బస్తీ వాళ్ళు కదా, మా అడవిని నాశనం చేయడానికి వచ్చారు కదా, మీలాంటి బస్తీ వాళ్ళు మీ బస్తీని నాశనం చేసింది కాకుండా మా అడవిలోకి వచ్చి మీ సుఖ సంతోషాలు తీర్చుకుని మా అడవి తల్లిని మా అడవిని నాశనం చేయాలని చూస్తున్నారు కదా అని అడవి మనుషులు విహారీ కనక మహాలక్ష్మిని అంటూ ఉంటారు. అయ్యయ్యో, నేను చెప్పేది వినండి, మీరు అనుకుంటున్నది తప్పు అని విహారీ చెప్తూ ఉంటే మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది వయసులో ఉన్న వాళ్ళు అడవిలోకి ఎందుకు వస్తారో మాకు తెలియదా అని అడవి మనుషులు అంటూ ఉంటారు. అయ్యో, మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారండి, మేమిద్దరం భార్యాభర్తలం. రాత్రి ఈ అమ్మాయిని రౌడీలు వెంబడించారు. ఈ అమ్మాయి అడవిలోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఈ అమ్మాయిని వెతుక్కుంటూ నేను వచ్చాను. రాత్రి అడవిలో నుంచి బయటికి వెళ్ళడానికి మాకు దారి తెలియలేదండి, అందుకే ఇక్కడ ఉన్నాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి మీరు భార్యాభర్తలా, మమ్మల్ని నమ్మమంటారా? మీరు భార్యాభర్తలైతే ఆ అమ్మాయి మెడలో మంగళసూత్రం ఏది అని అడవి మనుషులు అడుగుతుంటారు. మేము చెప్పేది నిజమేనండి, మేమిద్దరం భార్యాభర్తలమే, ఇదిగోండి మంగళసూత్రం అని కనక మహాలక్ష్మి తన చీర కొంగులో కట్టుకున్న మంగళసూత్రాన్ని తీసి చూపిస్తూ ఉంటుంది. అదేంటమ్మా మంగళసూత్రాన్ని చేతిలో పట్టుకుని తిరుగుతున్నావు అని అడవి మనుషులు అడుగుతుంటారు.
రాత్రి అడవుల నుంచి బయటకు వస్తూ ఉంటే కొమ్మకు చిక్కుకుని మంగళసూత్రం తెగిపోయిందండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మంగళసూత్రం తెగిపోవడం అంత మంచిది కాదమ్మా, వెంటనే ఆ అబ్బాయి చేతులతో మంచి ముహూర్తం చూసి మంగళసూత్రం కట్టించుకో అని చెప్పి అడవి మనుషులు చెప్తూ ఉంటారు. సరే అండి అని కనక మహాలక్ష్మి చెప్పడంతో జాగ్రత్తగా వెళ్ళిరండమ్మా అని చెప్పి అడవి మనుషులు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అడవి మనుషుల్లో ఒక అతను, పెద్దయ్య నువ్వు వేసిన బాణం గురించి మర్చిపోయావు అని చెప్పి అంటూ ఉంటారు. అవునమ్మా, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను విసిరిన బాణం విషపు బాణం. ఆ బాణం గుచ్చుకుంటే 2 గంటల్లో మనిషి చచ్చిపోతారు. దానికి విరుగుడు మీ బస్తీలో కూడా దొరకదని అడవి మనిషి చెప్తూ ఉంటే, ఏంటండి ఈ పని, అసలు ముందు వెనక చూసుకునేది లేదా, మనుషుల ప్రాణాలతో ఎందుకు ఇలాంటి ఆటలు ఆడుతున్నారు, ఏదో ఒకటి మీరే చేయండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఏం చేయలేమమ్మా, సరే మీకు ఒక సలహా ఇస్తాను, నాతో పాటు గూడెనికి రండి, విషపు బాణం తగిలిన చోట విరుగుడు ఇస్తాము, ఆ తర్వాత అడవి నుంచి మిమ్మల్ని మేమే బయటికి పంపిస్తాము అని అడవి మనుషులు చెప్పడంతో సరే అండి అని కనక మహాలక్ష్మి విహారి అడవి మనుషుల వెనక వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు సహస్ర బావా బావా అని చెప్పి అడవంతా కూడా తిరుగుతూ ఉంటుంది. మరోవైపు సుభాష్ రౌడీలతో విహారిని కనక మహాలక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక రౌడీలు ఒక దగ్గర ఆగిపోతారు. ఏంట్రా ఇక్కడే ఆగారు, అలిసిపోయాం చలిసిపోయామని ఈ డీల్ క్యాన్సిల్ చేయాలని చూస్తే ఊరుకోను, ఎలాగైనా సరే విహారీ లక్ష్మిని లేపేసిన తర్వాతే అడవి నుంచి బయటికి వెళ్ళాలి అని సుభాష్ రౌడీలకు చెప్తూ ఉంటాడు. మరోవైపు సహస్ర బావా బావా అని అడవంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు సహస్రకు అంబిక ఫోన్ చేస్తుంది. అంబిక ఎక్కడున్నావు, విహారీ కనిపించాడా అని అడుగుతూ ఉంటుంది. కాదు పిన్ని, ఇప్పుడే ఒక అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, బావ ఫారెస్ట్లోకి వెళ్ళాడంట, బావ పక్కనే ఆ లక్ష్మి కూడా ఉందంట అని సహస్ర చెప్తూ ఉంటుంది. బావను వెతుక్కుంటూ నేను కూడా ఫారెస్ట్లోకి వచ్చాను పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. నీకు పిచ్చా సహస్ర, అరవకుండా ఇంటికి వచ్చేసి ఒంటరిగా అడవిలోకి వెళ్ళడం మంచిది కాదు అని అంబిక చెప్తూ ఉంటుంది. బావ పక్కన లక్ష్మి ఉందని తెలుస్తుంటే అసలుకే తట్టుకోలేకపోతున్నాను పిన్ని, ఎలాగైనా సరే బావను తీసుకుని వస్తాను అని సహస్ర ఫోన్ కట్ చేస్తుంది. పిచ్చిది, చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు. అంత పెద్ద అడవిలో ఏ జంతువులకు బలైపోతుందిలే, పీడ విరగడైపోతుంది అని అంబిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు సహస్ర ఇంత పెద్ద అడవిలో బావను ఎక్కడైనా వెతకాలి, అబ్బా అలిసిపోయాను అని చెప్పి ఒక చెట్టు దగ్గర ఆగిపోతుంది. ఇక అప్పుడే అడవి మనుషులు వచ్చి సహస్రకు శూలం గురిపెడతారు. ఇక సహస్ర అడవి మనుషులను చూసి ఒక్కసారి షాక్ అవుతుంది.